నమస్తే అండి, నేను rajak. Prakash Raj అనవసరపు విషయాల్లో, మరి ముఖ్యంగా తెలుగు నాట రాజకీయాల్లో అడ్డగోలు వ్యాఖ్యానాలు. సో ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా మీకు మనందరికీ కూడా తెలిసిందే. pawan kalyan గారి విషయంలో, లడ్డూ విషయంలో, సనాతన ధర్మం విషయంలో ఈ ప్రకాష్ రాజ్ని మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, వేసినటువంటి ట్వీట్లు కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా ఈ రోజున కొండా సురేఖ గారు ఏదో అన్నారట. సో దానికి సంబంధించినట్టు రియాక్ట్ అయినటువంటి తీరు. సరే, కొండా సురేఖ గారి అంశం పక్కన పెడితే అదొక అనవసరమైన సబ్జెక్టు, దాని కొంచెం పక్కన పెడితే కనుక ఫస్ట్ ఏంటంటే pawan kalyan గారి అంశం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా తెలుసు, pawan kalyan గారిని టార్గెట్ చేయడం కారణంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు అవకాశాలు లేక గత ఐదు సంవత్సరాలు గిల్ల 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 కొట్టుకున్నారు. చెప్తే ఆశ్చర్యపోతారు, పిట్ట కథలు రొట్టె కథలు చెప్పుకునేటటువంటి ఒక యాంకర్ యాంకర్కి ఎప్పుడైతే pawan kalyan గారికి ఎగెనెస్ట్గా ఎప్పుడైతే pawan kalyan గారికి ఎగెనెస్ట్గా స్టేట్మెంట్స్ పాస్ చేసిందో అప్పటి నుంచి అవకాశాలు లేవు. నేను చెప్తున్నా, సినిమా ఇండస్ట్రీలో అవునన్నా కాదన్నా నూటికి తొంభై శాతం మంది అభిమానగణం pawan kalyan గారి మెగా ఫ్యామిలీ ఇదే, నూటికి తొంభై ఐదు శాతం. సో అంతలా వాళ్ళు లవ్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తులకి ఎగెనెస్ట్గా మాట్లాడితే వీళ్ళు ఏమాత్రం కూడా సహకరి సహకరించరు, వాళ్ళ సినిమాలో పెట్టుకోరు. ఇప్పటి నుంచి ప్రకాష్ రాజ్ గారి విషయంలో కూడా అదే జరగబోతుంది. ఏం మాత్రం కూడా యాక్సెప్టెన్స్ ఉండకపోదు. ఎందుకంటే పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తుల పరిస్థితి ఏమైందో మనందరికీ తెలుసు. ఒకప్పుడు కమెడియన్ పృథ్వీ pawan kalyan గారిని దూషించినంత కాలం, కామెంట్ చేసినంత కాలం ఏమైందో మనకు తెలుసు. అదేవిధంగా ఎక్కడ దాకా ఎందుకు, పిట్ట కథలు రొట్టె కథలు చెప్పుకునేటువంటి యాంకర్ పరిస్థితి ఏమైందో కూడా మీకు తెలుసు. సో ఆల్మోస్ట్ ప్రకాష్ రాజ్కి తెలుగు సినిమా పరిశ్రమ నుంచి సెండ్ ఆఫ్ ఇచ్చేసినట్టే, అందరూ గుడ్ బై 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 టాటాలు చెప్పేసినట్టే. అది పరిస్థితి. తెలుగు సినిమాల్లో ప్రకాష్ రాజ్ ఇంకా కనిపించబోవచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. చూడాలి మరి ఏం జరగబోతుందో.